Hi friends, welcome back to my channel Maa Inti Abhiruchi. ఈరోజు వీడియోలో నేను ఒక మంచి రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. ఈ రోజు అయితే ఒక బ్రేక్ఫాస్ట్ రెసిపీ అయితే చేసి చూపించబోతున్నాను. ఇంకా ఈ రోజైతే నేను మన ఛానల్లో కోడిగుడ్డు ఎర్రకారం దోశ తయారు చేయబోతున్నానండి. ఇది టేస్ట్ అయితే చాలా బాగుంటుందన్నమాట. ముఖ్యంగా వచ్చేసి ఏంటంటే రోడ్ సైడ్ బండి మీద వేడివేడిగా వేసిస్తారండి. మటన్ కుర్మా కానీ చికెన్ కుర్మా కానీ వేసి చాలా బాగుంటుంది. మరి ఇంకెందుకు ఆలస్యం, వీడియోలోకి వెళ్ళి దీని తయారీ విధానం ఎలా అని చూసేద్దామా. దీనికోసం అయితే నేను అట్ల పెనం పెట్టి బాగా వేడి చేశానండి. దాంట్లో దోశల పిండి అయితే వేస్తున్నాను. నేను దోశలకి ఇడ్లీలకి ఒకే రకంగా రుబ్బుతాను పిండి. ఆల్రెడీ మన ఛానల్లో రెసిపీస్ వచ్చి వీడియోస్ పోస్ట్ చేశాను, లింక్ వచ్చి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. దోశ వేసిన తర్వాత కొంచెంగా ఆయిల్ అనేది వేయాలన్నమాట. ఆయిల్ వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో నేను ఒక గుడ్డు కొట్టి వేస్తున్నాను. మీకు కావాలనుకుంటే 2 గుడ్లు కూడా వేసుకోవచ్చు. ఒకటే హెవీగా ఉంటుందన్నమాట. ఈ దోశ ఒకటి తింటే చాలు, ఎక్కువగా తిన్నట్లుగానే అనిపిస్తుంది. అందుకని చెప్పేసి నేను ఒక గుడ్డు వేసానండి. వేసిన తర్వాత ఇప్పుడు దీంట్లో మెయిన్ ఇంగ్రీడియంట్స్ ఎర్రకారం అనమాట, ఇది వేస్తున్నాను. ఇక్కడ తమిళనాడులో వచ్చేసి ఎర్రకారం చాలా ఫేమస్ అనమాట. ప్రతి ఇంట్లో డైలీ చట్నీలో ఇది ఖచ్చితంగా అయితే ఉంటుంది. ఇంకా మా ఇంట్లో అయితే ఈ విధంగా దోశలో చాలా ఇష్టం అనమాట. ఇడ్లీలోకి ఎంత ఇష్టంగా తింటారు, ఈ విధంగా ఎగ్ దోశ వేసినప్పుడు ఈ విధంగా స్ప్రెడ్ చేస్తే ఈ ఎర్రకారాన్ని చాలా చాలా ఇష్టం. ఇంకా ఇక్కడ చట్నీ వేసిన తర్వాత బాగా స్ప్రెడ్ చేసిన తర్వాత మూత పెట్టి మీడియం మంటల్లో ఒక సైడ్ బాగా వేగనివ్వాలండి. హైలో పెట్టామంటే ఏమవుతుందంటే మాడిపోతుంది, లోపల పిండి ఉడకదనమాట. గుడ్డు కింద పిండి కూడా ఉడకకుండా ఉంటుంది. ఇంకొక 2-3 నిమిషాల తర్వాత చూస్తున్నాను, పైన గుడ్డు బాగా ఉడికింది. అంతేకాకుండా కింద సైడ్ కూడా బాగా వేగిందనమాట. మీకు కావాలనుకుంటే సన్నగా ఉల్లిపాయ ఇంకా పచ్చిమిర్చి కొత్తిమీర కరివేపాకు అన్నీ తరిగి కూడా ఈ గుడ్లో కలిపేసి ఇందులో వేసుకోవచ్చండి. ఇది నేనే తింటున్నాను కాబట్టి నాకు ప్లెయిన్గానే ఇష్టం, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే వేసుకున్నాను. వేసుకున్న తర్వాత రెండు వైపులా బాగా కాల్చానండి. అంతేనండి, ఎంతో టేస్టీగా ఉండే కోడిగుడ్డు ఎర్రకారం దోశ అయితే తయారైపోయింది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఇంకా ఆల్రెడీ చాలాసార్లు నేను ఈ ఎర్రకారం చట్నీ రెసిపీ వీడియో పోస్ట్ చేశానండి. దాంట్లోంచి రెసిపీని తీసి మళ్ళీ నేను రీపోస్ట్ చేస్తున్నాను. ఇది చాలా రోజుల ముందు తీసిన వీడియో అనమాట. బ్యాక్ వాయిస్ అయితే ఇప్పుడు ఇస్తున్నాను. ఇక్కడ నేను ఉల్లిపాయలు, ఎండుమిర్చి, కొంచెంగా చింతపండు, వెల్లుల్లి తీసుకున్నాను. తర్వాత ఉప్పు తీసుకున్నానండి. ఇవన్నీ మిక్సీ జార్లో వేసి మెత్తగా గ్రైండ్ చేయాలి. ఈ చట్నీకి ముఖ్యంగా చిన్న ఉల్లిపాయలు ఉంటాయి చూసారా, చిన్న ఉల్లిపాయలు ఒక అరకప్పు తీసుకుని ఒక అరకప్పు వెల్లుల్లి తీసుకుని కూడా చేశారంటే చాలా చాలా బాగుంటుంది. వాటర్ అంతా వేయాల్సిన అవసరం లేదు, ఈ విధంగా గ్రైండ్ చేస్తే సరిపోతుంది. ఇది పోపు వేయాలన్నమాట. పోపు కోసం నేను నువ్వుల నూనె వేసానండి కడాయిలోను. నూనె ఎక్కువే పడుతుంది. దీంట్లో పోపు దినుసులు వేస్తున్నాను. మీకు పోపు అవసరం లేదనుకుంటే కనుక వదిలేయచ్చు. ఆవాలు, మినపప్పు వేసాను, ఎండుమిర్చి, కరివేపాకు వేసాను అనమాట. వేసిన తర్వాత అది వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి రుబ్బి ఉంచిన పేస్ట్ అలా అందులో వేసేయాలంతే. ఆ వేడికే ఈ చట్నీ అనేది ఉడికిపోవాలండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే. ఇంకా ఈరోజు మన ఛానల్లో కోడిగుడ్డు ఎర్రకారం దోశ తయారీ విధానం ఎలా అని చూశారు కదండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకుండా వీడియోస్ చూస్తున్నట్లయితే కనుక ప్లీజ్ మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.